సార్, షర్మిల గారికి మీకు ఏమైనా ఇష్యూ ఉందా?
వాట్?
అంటే మీరు ట్విట్టర్లో పెడుతున్నారు కదా షర్మిల గారిని ఎందుకు
షర్మిల గారిని నేను కలవలేదు నా లైఫ్లో ఎప్పుడు.
అంటే ట్విట్టర్లో పెడుతున్నారు కదా కేఏ షర్మిల పాల్ అని, ఆమెనే మీరు ఎందుకు విమర్శిస్తున్నట్టు?
ట్విట్టర్ ఒక అదే పబ్లిక్ ఒపీనియన్ చెప్తున్నా. అండ్ ఆవిడ పబ్లిక్ పొలిటికల్ లీడర్.
అంటే
ఆవిడ చేసిన ఒక స్పీచో ఏదో నేను మన మీడియాలో చూసి దాని మీద నా ఒపీనియన్ చెప్తున్నా అంతే.
ఓకే.
షర్మిల ఎవరు తీసుకున్నట్టుగా ఇది తీసుకోదండి. కౌంటర్లు చాలా చాలా ఇదిగా ఇచ్చేస్తున్నారు ఆవిడ. ఎవరెవరెవరు పెడితే దానికి చాలా భయంకరంగా కౌంటర్లు ఇస్తున్నారు. మిగతా వాళ్ళు ఎవరు వదిలేస్తారు కానీ షర్మిల తాట తీస్తా ఎవరినైనా అంటుంది. మీకు ఆవిడ తాట తీస్తాననేటువంటి దాని మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, ఎలాంటి థ్రెట్ ఉంది?
సీ, నాకు I have a generally, నేను ఆ పర్టిక్యులర్ స్పీచ్ నేను చూడలేదు. బట్ నాకు జనరల్గా I'm against any political leader using physical threats. Yeah!
Kiran గారు, ఇంతకుముందు
Okay sir, టైం పీరియడ్ ప్రకారం మనం మాట్లాడుకున్నట్టయితే మీరు ఈ సినిమాల టైం పీరియడ్లో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా ఒకటి ఉంది. చాలా సెన్సేషన్ రాష్ట్రంలో చాలా ఇదైనటువంటిది. ఆ టైం పీరియడ్లో ఉన్నటువంటి దీన్ని ఇన్కార్పొరేట్ చేశారా? ఎందుకంటే
ఇప్పుడు సార్, ఇప్పుడు ఏమేమి ఉంది, ఏమేమి లేదు అని ఇప్పుడు నేను చెప్పను. ఇంకంతే, ఇంతకన్నా నేను చెప్పను.
ఉండొచ్చు ఉండొచ్చు.
అంతే. ఏమైనా ఉండొచ్చు, ఏమైనా లేకపోవచ్చు. యాహ్!
కిరణ్ గారు, ఇంతకుముందు ట్రైలర్ రిలీజ్ చేస్తేనే ఈ సినిమా ఎలా ఉంటుందో అనేది కోర్టుల దాకా వెళ్ళి ఇంత డిలే అయింది. ఇప్పుడు రెండు మిక్స్ చేసి ట్రైలర్ వదిలేరు. నెక్స్ట్ ఏంటి మళ్ళీ దీనికి రియాక్షన్ కూడా ఉంటుంది కదా?
ఇప్పుడు బేసిక్ పాయింట్ ఏంటంటే, ఏ సినిమా అయినా సరే, వ్యూహం అయినా, శపథం అయినా, ఇప్పుడు మీరు చూసిందైనా, ముందుదైనా అన్నీ కూడా ఒకే ఒక్క గ్రౌండ్ మీద వాళ్ళు వెళ్ళారు. ఏంటి? ఒక పర్సన్ని డీఫేమ్ చేస్తున్నారు, చెడ్డగా చూపెడుతున్నారు అనే దాని మీద. అన్నిటికీ అదే ఉంటుంది బేసిక్ ఫండమెంటల్ గ్రౌండ్. ఇప్పుడు కోర్టులో వచ్చిన ఆర్డర్లో ఒక ఫిల్మ్ మేకర్కి he has a liberty to show a public person under Article 19 in his own perspective. అప్పుడు సేమ్ గ్రౌండ్ అన్నిటికీ వర్తిస్తుంది అది.
RGV sir, sir, RGV sir, sir, ఈ మూవీ తీసేటప్పుడు, ఈ ప్రాజెక్ట్ ఒప్పుకున్నప్పుడు ఎంతవరకు మీకు పర్సనల్గా ఎఫెక్ట్ అయింది ఈ మూవీ చేయడానికి?
yeah! ఏం పర్సనల్గా?
పర్సనల్గా అంటే ఇవి తీయడానికి డిలే అయింది కదా, చాలాసార్లు డిలే అయింది కదా, దానివల్ల మీకు ఎంతవరకు స్ట్రగుల్ అయ్యారు?
నేను ఎప్పుడు నా లైఫ్లో స్ట్రగుల్ అవ్వాలి ఇంతవరకు. యా! సో నేను ఏ స్ట్రగుల్ అది ఇప్పుడు ఫిల్మ్ అనేది ఒక డిసిషన్.
సో ఈ
ప్రతి ఎవ్రీ డే మార్నింగ్ నుంచి నైట్ వరకు మీరు డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ మధ్యలో వేరే పనులు కూడా చేసుకుంటూ ఉంటాం. యా!
RGV గారు, ఈ 2-3 డేస్ నుంచి మీ పిక్స్ వైరల్ అవుతున్నాయి. అంటే మీరు ఒక అమ్మాయితో దిగిన ఫోటో పెట్టి, అండ్ అందులో కూడా ఒక వ్యూహం ఉంది అన్నట్టుగా మీరు ట్విట్టర్‌లో ట్వీట్ చేయడం కూడా జరిగింది. అంటే ఎందుకు అలాగా ప్రతిసారి మీరు ఏదైనా ఒక అమ్మాయితో ఫోటో పెట్టిన వెంటనే వైరల్ అవుతున్నాయి ఎందుకని మీ ఉద్దేశం ఏంటి?
అది వైరల్ చేసి ఉన్నాడు అడగాలి కదా! వాళ్ళకి అమ్మాయిని చూడటం అనే ఇష్టం ఉండాలి, నన్ను చూడటం ఇష్టం, మా ఇద్దరిని నన్ను చూడటం ఇష్టం ఉండాలి. అది.
వర్మ సార్, సార్ ఇప్పుడు ఈ పొలిటికల్ సినారియో
ఎందుకు చేస్తున్నాను స్పెసిఫిక్గా అది అని మీరు అడిగితే పబ్లిసిటీ కోసం.
Varma sir, sir real time political scenario గురించి చూపించారు మూవీలో, ఆ ట్రైలర్లో.
యా.
సో దాంట్లో చాలా బ్రాడ్కాస్టింగ్ జరిగినాయి టీవీలో కూడా, పుష్కరాల సంఘటనలు అన్నీ జరిగినాయి. సో అవి చూపించినప్పుడు మీరు ఛాలెంజింగ్ ఎలిమెంట్ అనుకున్నారా, డార్క్ ఎలిమెంట్ అనుకున్నారా?
ఏది డార్క్ ఎలిమెంటు?
పుష్కరాల గురించి అలా చూపించారు కొంచెం.
Dark element, anything which involves death is dark only, no? Yeah.
Varma sir, Pawan Kalyan గారి ఫ్యాన్స్ నుంచి ఏమైనా థ్రెటనింగ్స్ ఏమైనా మీకు ఏమైనా వచ్చినాయా
సరే, ఇప్పుడు అందరూ మొత్తం అందరూ థ్రెట్నింగ్ మోడ్లోనే ఉంటారు.
ఇప్పటిదాకా?
ఇప్పుడు బేసిక్గా మీరు ఒక్కటే అర్థం చేసుకోండి, యూట్యూబ్లో థ్రెట్ ఇచ్చేవాడు ఏమీ చేయలేదు. అవన్నీ అరిచే కుక్కలు మరుగు అని ఉంటుంది కదా, సరే మురిగే కుక్కలు కరవా ఏంటిది, ఆ మురిగే కుక్కలు కరవు.
ఈ సినిమా రిలీజ్
యూట్యూబ్ థ్రెట్స్ ఇచ్చేవాళ్ళు అందరూ they mean nothing.
అంటే సినిమా Release అయిన తర్వాత ఏమైనా వస్తాయి అనుకుంటున్నారా?
Yeah.
వాయిస్ అంతా తేడా కొద్దిగా ఇలా ఉందిగా pawan kalyan గారిది, దాని గురించి
ఏమొస్తాయి? ఏమైనా వస్తున్నాయని కూడా థ్రెట్టా? అది వచ్చినప్పుడు చూద్దాం.
థ్రెటనింగ్స్ వచ్చినప్పుడు. Okay sir.
అంటే
వాయిస్ సార్ ఎవరైనా ఏమైనా అనుకోవచ్చు, ఫైనల్గా వాళ్ళు అనుకునేది అనుకోండి. ఇప్పుడు లేదండి నేను కావాలని చెయ్యలేదు, అది పొరపాటు జరిగిపోయింది, మా అసిస్టెంట్ డైరెక్టర్ బోలానా అని చెప్పనా,
మీరు ఇంత చేయలేరు సార్.
లేకపోతే కావాలని చేశానని చెప్తా.
సార్ మీరు ఇంత చేయగలరు
ఏంటంటే ఫైనల్గా వాళ్ళు నమ్మేది వాళ్ళు నమ్ముతారు.
అది కాదు, ప్రతి వాయిస్కి ఒక నియరెస్ట్ వాయిస్ పెట్టినప్పుడు pawan kalyan వాయిస్లో ఎందుకు మీరు వాంటెడ్గా you have taken
అదే నియరెస్ట్ వాయిస్ నాకు ఇంతే, అరే nearest voice నాకు ఇంతే దొరికింది.
నెగ్లెక్టెడ్ డిసిషన్ ఎందుకు తీసుకున్నారు? ఎందుకు you have motivated taken a decision to degrade the voice of అంటే ఏం చెప్తారు?
ఆన్సర్ ఆల్రెడీ చెప్పా, నాకు ఇంతే దొరికింది అని చెప్పా.
అలాంటిది మిమిక్రీ ఆర్టిస్ట్ దొరికాడు అంతేనా? వాడికి సరిగా చేత కదా, అలా అనుకోవచ్చా?
నేను అనుకోవట్లా, అది మీరు అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు ఇది పొలిటికల్ సినిమా, ఇదే చివరి సినిమానా లేకపోతే దీనికి థర్డ్ పార్ట్ ఏమైనా ఉంటుందా?
సో
చివరి పార్ట్, చివరి సినిమా అని ఇవాళ చేస్తున్నా, రేపు పొద్దున్న మార్చుకోవచ్చు.
సిద్ధం అనేది ఏమైనా పార్ట్ 3 ఉంటుందా దీనికి?
లేదు లేదు లేదు.
ఓకే.
సో రేపు 24 అంటే ఈ ఇయర్ ఎలక్షన్స్లో రేపు మళ్ళీ జగనే వస్తే నెక్స్ట్ సినిమాలు ఏముంటాయి? ఒకవేళ అలా కాకుండా చంద్రబాబు వస్తే నెక్స్ట్ మీ సినిమాలు ఏముంటాయి? ఏమైనా ప్లాన్ చేసుకున్నారా?
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ అనేది 5 years తర్వాత వస్తుందండి. 5 years తర్వాత ఏం చేస్తాను ఇప్పుడు చెప్పలేను నేను. ఎలక్షన్ తీసేది ఎలక్షన్ కోసం కదా, మధ్యలో ఏం తీసి ఏం చేసుకుంటాం, అది నా పాయింట్. యా.
అంటే చంద్రబాబు అధికారంలోకి వస్తే ఆయన మీద తీయడానికి ఛాయిస్ ఉంటుంది కదా.
నో, కాదు, ఎందుకు అనవసరం కదా, అది అప్పుడు చూసుకుందాం, అయిపోయింది 5 years అయ్యాక. నేను చిన్నగా అధికారంలో ఉన్నప్పుడే తీసాను కదా లక్ష్మీస్ ఎన్టీఆర్ కూడా.
అవును, అలాంటి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
యా. నో
అన్నా చెల్లెళ్ళ మధ్య ఉన్న యుద్ధాన్ని కూడా ఏమన్నా సినిమా రూపంలో తీసే అవకాశం ఉందంటారా?
నో, నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సినిమాలు ఇష్టం ఉండదు.
గారు డాక్టర్ ప్రదీప్ సింతాకు మీరు చూపించారు కదా కొన్ని సీన్స్ అవి, what was the reaction? అసలు ఆయనకి ఎందుకు చూపించారు?
ఎందుకు చెప్తారండి? ఏదో ఆయన నాకు ఆయనకి అప్పుడప్పుడు మేము ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం. ఆ పరిచయంలో ఒకసారి ఆఫీస్కి వచ్చారు, చూపించాం.
ప్రివ్యూ మొత్తం వేశారండి?
రివ్యూ కాదు, జస్ట్ కొన్ని editing.
Just some scenes.
Yeah, correct.
Okay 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 ready.
Okay, no. మీరు ఊర్మిళాని ఎతికిస్తే ఇంకొక ఊర్మిళాని అప్పుడు ఆలోచిస్తారు. Okay.
So thank you so much ఇక్కడ అందరూ వీక్షించినందుకు. Sir, one question sir.
ఆవిడ వదులుతులే, ఆవిడ ఆపండి.
So ఇప్పటికీ ఇది 2 టైమ్స్ పోస్ట్పోన్ అయింది కదా సార్, ఇంకొకసారి కూడా పోస్ట్పోన్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా? ఇది నా క్వశ్చన్ కాదు, బయట పబ్లిక్ క్వశ్చన్.